ఓం నమో వెంకటేశాయ. కలుముల సతి తన తనువున అలదిన కుంకుమ పరాగమంటిన ఎదతో విలసిల్లెడు నల్లనయ కలుగునుగా నీకు జయము గరుడాద్రి విభో. చాలరుగా నీ కీర్తికి ఫాలాక్షుండతని సుతుడు పరమేష్ట్యాదుల్ వ్రాలిన నీ వత్సలతను పాలింపుము జగములెల్ల పన్నగశయనా. దోసమనక నియతిని విడి చేసి తినపరాధ శతము శ్రీశాదయతో దాసుని మన్నించి మదిని వేసట తొలగించి ఏలు వృషశైలపతి. పరదేవత వగు వెంకటగిరివాస భక్తజనుల కృపగను స్వామి. సిరిదేవికి ప్రాణ విభూ పరదైవము కొల్వనీదు పదములు విడువన్. పరవశమున వ్రజకాంతలు మురళీ ముఖరరవమునకు మోహనలగుచున్ స్మర సమరూపుడవగు నీదరి జేరెడు ఆ నిజ పద దాసుడనగుదున్. రామా దశరథ నందన రామా సుగుణాల వాల రఘువంశ విభూ రామా సీతారమణ రామా కోదండపాణి రక్షింపుమయా. వదనము చందురు చందము కదనములో రావణునకు కాలుడవేగా సుదతీమణి వైదేహికి మది కోర్కెలు తీర్చు స్వామి మము బ్రోవుమయా. మోమున తనువున మనసున రామా ఒక చక్కదనము రాజిలు స్వామి. ఏ మా బాణంపు గురియు ప్రేమాస్పదులగు అనుజుల ప్రియ సోదరుడా. నిత్యము నిను సేవింతును సత్యమునే కొలువబోను స్వామి పరులన్. భృత్యుడనను పాలింపుము ప్రత్యూషపు వేళ సలుపు ప్రార్థనగొనుమా. అడిగెద నిన్నొక్క వరము కడుపావన పాదయుగళి కైంకర్యమునే నెడబాయక చేసిన ఫలమిడు మా చేరంగజాల నిటకను దినమున్.
శేషాచలవాస కడు దూషిత చరుతిని దురాత్ముతుంటరి ననుచున్ రోషింపకు అజ్ఞానిని దోషములన్నీయు క్షమించి దొసగులుడుపుమా. స్తోత్రము చేసి నిన్నిదే పాత్రత లేదనక నాదు పద్య నివాళిన్ గోత్రమునెత్తిన నందుని పుత్ర నా జన్మ తరియ ముదమునగొనుమా.